Hello friends, welcome to our channel. ఈరోజు ముల్లంగి ఫ్రై చేసుకుందాము. నాలుగు ముల్లంగిలు తీసుకున్నాను. ఇది మంచిగా నేను శుభ్రంగా కడుక్కుంటాను. కడుక్కొని ముక్కలు చూసి పొయ్యి మీద వేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇలాగ సన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న పీసెస్గా చేసుకున్నాను. మనకు సాంబార్ అంచుకు చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకుందాము ఈ ప్యాన్లో. మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకున్నాము. ఇందులో ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేసుకుందాము. కొద్దిగా అంత జీలకర్ర కూడా వేసుకుందాము. మనం ఆనియన్ కూడా వేసేసుకుందాము. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వేసి కొంచెం పెద్ద ముక్కలుగా వేస్తున్నాను. కొద్దిగా అంత కరివేపాకు కూడా వేసుకుందాము. మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా అంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఆ తర్వాత వేసుకుందాం మళ్ళీ. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము.
మనం ఈ ముక్కలు వేసేసుకుందాము, ముల్లంగి ముక్కలు వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకుందాము మనము, పెద్దగా పెట్టద్దు. మనకు మన సిమ్లో అయితే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనకు కొంచెం ముల్లంగిది అనేది కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. మంచిగా ఫ్రై చేస్తే ఏం కాదు, బాగుంటుంది. మనకు సాంబార్ అంచుకు బాగుంటుంది. మనం సాంబార్ చేసుకున్నాం, మనం టమాటా చారైనా ఇలా బాగుంటుంది చేసుకుంటే. మనం రోటీస్కైనా తినచ్చు. మనకు రెడీ అయిపోయింది. మనకు మనం కారం కారం వేసుకుందాము. ఫ్రై మంచిగా అయింది. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను టూ స్పూన్ వేస్తున్నాను, తర్వాత చూద్దాము. నేను ఇందులో లవంగాలు, యాలక్కాయలు, సాజీరా, మిరియాలు వేసాను అనమాట. కొంచెమే చేశాను, మళ్ళీ ఎక్కువ ఘాట్ అవుతుందని ఎక్కువ వేస్తలేను. ఈ పౌడరు ఇందులో వేసుకున్నాము. ఎక్కువ మనం మిరియాలు అవన్నీ వేస్తే ఎక్కువ ఘాట్ అవుతుంది అనమాట. కొన్ని కొన్ని వేసాను అనమాట. మనకు సరిపోతుంది, కారం కూడా చాలు. కొద్దిగంత సాల్ట్ వేసుకుందాము. అప్పుడు మనం కొంచెమే వేసాం కదా, కొద్దిగంత వేసాము, కొంచెం అంత కొంచెం వేస్తున్నాను.
చాలా బాగుంది కదా. ఇలా సాంబార్ అంచుకే మనం తింటే బాగుంటుంది, రోటీస్కైనా బాగానే ఉంటుంది. మనం పైన కొరియాండర్ వేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుందాం. మనం ఇప్పుడు కిందికి దించేసుకుందాము. ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు. Mullangi fry చాలా బాగుంటుంది. మనం టమాటా ఇలా టమాటా కూడా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. మంచి కొంచెం గ్రేవీ లాగా అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేశాను ఈరోజు నేను. సింపుల్గా ఇలా ఫ్రై చేశాను ఈరోజు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.